Hi friends, welcome back to my channel. Good morning to everyone. So friends, యాక్చువల్గా ఇది లేట్ వ్లాగ్, నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలి కానీ చేయలేదన్నమాట. అప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల. సో అందుకోసం ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇది కూడా ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి నా డ్రెస్ ఎక్కడ కొన్నాను అని అడిగారు, అండ్ ఆ షాప్ డీటెయిల్స్ అన్నీ నేను ఈరోజు చూపిస్తాను. అలాగే నేను ఒక వ్లాగ్లో పాట్ బిర్యానీ ఎక్కడ బాగుంటుందని అడిగారు అనమాట. సో అది ఎక్కడ ఏంటనేది చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి పాట్ బిర్యానీ నేను ఎర్రవరంలో తెప్పించుకున్నానండి. సో నేను అక్కడికి వెళ్ళి షూట్ చేశాను. ఇలా చేస్తారు వాళ్ళైతే. సో ఫస్ట్ ఇలాగ వాటరీగా ఉంటుంది, దాని తర్వాత ఇలాగ మనకి రైస్ అనేది కుక్ అవుతుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చి స్పెషల్ థింగ్ వచ్చి ఇది మనకి హోమ్ డెలివరీ కూడా ఉందన్నమాట. అది కూడా ఎవరికంటే ఓన్లీ ఎర్రవరం నుంచి తుని వరకు మాత్రం ఉంది. ఒకవేళ వేరే చోటికి వేరే చోటుకంటే లైక్ కొంచెం దూరం అంటే వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారంటే ఇంకా ఒక ఎక్స్ట్రా దూరం అవుతాయి. అండ్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అవన్నీ ఇస్తాను చూడండి. సో బయట అయితే వాళ్ళది ఇలా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చిన్న హోటల్ లాగా. సో లైక్ ఒక చిన్న దాబా టైప్ ఉంటుందన్నమాట ఇది. సో ఇలా ఉన్నది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దాబా అండ్ రెస్టారెంట్ అనమాట. సో చూసారు కదా, వాళ్ళు ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాను నేను, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఆ టైంకి వెళ్ళాను. సో అప్పుడు అందరూ ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తున్నారు, పాట్స్ అవన్నీ ఆరపెట్టారనమాట. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత పాట్ బిర్యానీ, యాక్చువల్గా ఇది మా తమ్ముడు కోసం తెచ్చానమాట. సో వాడు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, నా వ్లాగ్లో చూసిన తర్వాత అప్పటి నుంచి అడుగుతున్నాడు. ప్లస్ మీరు కూడా చాలా చాలామంది అడిగారు మీరు ఎక్కడ తెప్పించారని, అంటే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు అడిగారు అనమాట. సో అందుకోసం ఇది షేర్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. సో మీరు వాళ్ళకి ఫోన్ చేసి మీకు లైక్ డెలివరీ ఉందా లేదా మీరు కనుక్కోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చి ప్యాకేజింగ్ ఇలా చేస్తారు నీట్గా. చాలా చాలా వేడి వేడిగా తెచ్చామన్నమాట. నాకైతే పట్టుకున్నప్పుడు అసలు మామూలు హీట్ కాదు కదా, చాలా హీట్గా ఉంది, పట్టుకోలేకపోయాను. అండ్ చూడండి, నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మామూలుగానే బిర్యానీ నాకు చాలా ఇష్టం, ఇంకా పాట్ బిర్యానీ ఇంకా బాగా నచ్చింది. కానీ ఇంకా ఇంకా సూపర్గా ఉండేదైతే రావులపాలెం బెస్ట్ అండి. రావులపాలెం the best biryani. నేను ఒక్కసారే తిన్నాను, అది కూడా మా హస్బెండ్ తెచ్చారు నా కోసం. కానీ ఒక్కసారి తిన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అక్కడ. మరి ఎలా చేస్తారన్న తెలియదు కానీ. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాను. అది నా మ్యారేజ్ డే షాపింగ్ కోసం.
సో షాప్ వచ్చేసి ఎస్ఎస్ మాల్ అండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది బయట నుంచి. అండ్ దాని పక్కన మనకి యాపిల్ స్టోర్స్ ఉంటాయన్నమాట. Apple mall and Apple store left side right side కూడా అదే ఉంటుంది. అండ్ ప్రజెంట్ అయితే ఫస్ట్ ఎదురుగా ఉన్న మాకు మేము ఎక్కువ ఇక్కడ కొన్ని క్లిప్స్ అని లైక్ నెయిల్ పాలిష్లు అన్నీ ఇక్కడ తీసుకుంటాను అనమాట. నేను ఎక్కువ స్ట్రీట్ షాపింగే చేస్తాను, ఎందుకంటే బాగుంటాయి, అఫోర్డబుల్గా కూడా ఉంటాయి కదా. అండ్ షాప్ లోపలికి వచ్చేసాము. సో మీరు చూసినట్టయితే ఇది కలంకారీ కుర్తీ మీకు చూపించాను కదా రీసెంట్గా, ఒక అమ్మాయి నాకు గిఫ్ట్ చేసింది, అది వేసుకున్నాను అనమాట. సో బిఫోరే వచ్చేయడం వల్ల నేను బిఫోరే వేసుకున్నాను. అండ్ ఈ డ్రెస్ చూసారు కదా, నేను ఈ డ్రెస్సే తీసుకున్నాను. అండ్ డ్రెస్ మాత్రం చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, two thousand eight hundred rupees అండి. సో ఒకవేళ రాజమండ్రిలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇది కోటగుమ్మం దగ్గర మనకి ఎస్ఎస్ మాల్ అని చెప్పేసి ఉంటుంది. మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా యాపిల్ మాల్ అలాగే యాపిల్ షాప్ అని ఉంటుందన్నమాట పక్కన. అండ్ ఈ శారీ చూసారు కదా, ఈ శారీ చాలా బాగుందన్నమాట, నాకు చాలా బాగా నచ్చింది. So full soft cloth and price వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎంతో. యాక్చువల్గా ఇదే తీసుకుందాం అనుకున్నాను, కానీ కలర్ మళ్ళీ నాకు సెట్ అవుతుందా లేదా అన్న ఉద్దేశంతో తీసుకోలేదు. అండ్ ఒక శారీ ఒక డ్రెస్ తీసుకున్నాను. సో శారీకి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది. యాక్చువల్లీ శారీ కట్టుకోవాలనుకున్నాను కానీ శారీ కట్టుకోలేదు నేను. సో మీకు కుదిరితే ఎప్పుడన్నా నా శారీ కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను. అండ్ నేను ఇంకో శారీ కూడా చూసాను, లైట్ బేబీ పింక్, అది మాత్రం చాలా బాగుంది. త్రీ థౌజండ్. అది ఇంకా తీసుకోలేదు, తీసుకుందాం అనుకున్నాను కానీ లాస్ట్ మినిట్లో ఇంకొద్దన్నాను, ఎందుకంటే నాకు డ్రెస్ నచ్చింది దానికి మించి. అండ్ నెక్స్ట్ వచ్చి ఉప్పాడ చూద్దాం అనుకున్నాను, ఉప్పాడ సిల్క్. సో మమ్మీ చూపిస్తున్నారు అనమాట ఇలా ఉంటుంది. యాక్చువల్గా నేను ఉప్పాడ సిల్క్ తీసుకుందామనే వెళ్ళాను, డ్రెస్ కాదు ఇదేం కాదు కానీ కానీ ఇంకా తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి ఇతనే ఓనర్ అనమాట, ఎస్ఎస్ మాల్ ఓనర్. ఎక్కువ వెళ్ళినప్పుడల్లా ఇంకా అన్నీ మాట్లాడతాం, లైక్ అన్ని ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ చెప్తారు. సో ఎప్పుడు కూడా ఈ షాప్లో ఏదో ఒక ఆఫర్ రన్ అవుతూనే ఉంటుందన్నమాట. అండ్ మా మమ్మీ <laughs> ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి కంపల్సరీ మమ్మీ కాటన్ శారీస్ తీసుకుంటారు. సో ఇక్కడ సమ్మర్లో స్పెషల్ ఏంటంటే థౌజండ్ రూపీస్కి త్రీ కాటన్ డ్రెస్సెస్ వస్తాయి. అలాగే మనకి థౌజండ్ రూపీస్కి like two o one something idea లేదు కానీ శారీస్ వస్తాయి. డ్రెస్సెస్ అంటే నేను తీసుకుంటాను కాబట్టి ఐడియా ఉంది. సో శారీస్ కూడా బాగుంటాయి ఇక్కడ. సో కలంకారీ అని మా మమ్మీ తీసుకున్న శారీస్ అన్నీ మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారా, ఇదే శారీ సేమ్ మా మమ్మీ కట్టుకుంది, కాకపోతే అది కొంచెం నెట్ టైపు, ఇదైతే కాటన్ అనమాట ఇక్కడ డిస్ప్లేలో ఉన్నది. సో చూసారు కదా, మనకి కాటన్లో కూడా హెవీ కాస్ట్ ఉంటాయి, తక్కువ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్కి టీ షర్ట్స్ షర్ట్స్ అవన్నీ తీసుకున్నాను. సో ఫైనల్లీ నా షాపింగ్ అంతా అయిపోయింది. సో తర్వాత బయటకు వచ్చాం మేము. ఇది రాజమండ్రి అయితే ఎప్పుడు కూడా చాలా బిజీగా ఉంటుంది. మా షాపింగ్ అయ్యేసరికి మేము వెళ్ళడమే కొంచెం లేట్గా వెళ్ళాం. I think కొంచెం లేట్గా లేట్ అయిందనమాట. అండ్ రోడ్ సైడ్ మార్కెట్ చాలా బాగుంటుందండి ఇక్కడ రాజమండ్రిలో. ఇంకా సండే అయితే సూపర్ ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు మేము వచ్చేలోపు లైక్ స్విగ్గీలో నాకు వింగ్స్ అంటే ఇష్టం అనమాట, చికెన్ వింగ్స్. సో అవి ఆర్డర్ చేశాడు, చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. అంటే స్విగ్గీలో ఇలా ఆర్డర్ చేసుకుంటే ఏంటంటే మనకి ఆఫ్లో వస్తుంది, ప్లస్ హ్యాపీగా వాళ్ళే తెచ్చిచ్చేస్తారు కదా. సో ఇలా ఉన్నాయన్నమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే. లైక్ ఒక ట్వెల్వ్ పీసెస్ ఏమన్నా వచ్చినట్టున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మా మమ్మీ ఉప్మా చేశారు. సో అది కూడా జస్ట్ మామూలుగా జస్ట్ చిన్న క్లిప్ యాడ్ చేశాను అంతే.
టీనా?
సో నైట్ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఉప్మా చేశారు. సో సింపుల్గా అయిపోయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇంకా లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసుకుని లేట్ అవుతుందని అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఎందుకంటే నాకు కొంచెం నీరసంగా ఉంది, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనుకున్నాను. కానీ ఫైనల్లీ పర్లేదులే కొంచెం బాగానే ఉందని చెప్పేసి వెళ్ళిపోయాను. కానీ ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ నీరసం అయిపోయాను అనమాట. సో మా నైట్ టిఫిన్ రెడీ. సో ఈరోజు మీకు ఒక రెసిపీ చూపిస్తాను. యాక్చువల్గా ఇది మా ఇంట్లో చేసింది, కానీ నేను ఈ వ్లాగ్లో యాడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఈ రెసిపీ నేను ఓన్లీ సింగిల్గా పెడదామని అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి దాల్ కిచిడి అంటారు కదా, సో అదనమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది కూడా వేగిన తర్వాత మనం ఇలా చిన్న చిన్న టమాటో పీసెస్ వేసుకోవాలి. సో నేను ఆనియన్స్ని టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను దీంట్లో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చి టమాటోస్ అవి మగ్గిపోవడానికి నేను సాల్ట్ వేసేసుకున్నాను. సో ముందుగా నేను ఏం చేశానంటే ఒక నిమిషం చెప్తాను, ఏ ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కారం వేసాను, అలాగే తర్వాత కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసాను అనమాట. Like half spoon and one spoon. And ఇది కొంచెం పసుపు కూడా వేసాను. సో ఫ్రెండ్స్ దీంట్లో ఇది ఇంకా మసాలాలు వేసిన తర్వాత నీట్గా ఫిక్ మిక్స్ చేసుకోవాలి. సో నేను ముందుగా ఏం చేశానంటే ఒక గంట ముందు నేను కందిపప్పుని నానపెట్టేసి ఉంచాను అనమాట, కందిపప్పు రైస్ని. సో ఆ రెండు తర్వాత విజిల్స్ వేయించేసి దాంట్లో చూసారు కదా, ఇదే అనమాట విజిల్స్ వేయించేసాను. దీంట్లో నేను ఆల్రెడీ సాల్ట్ మిక్స్ చేసి ఉంచాను. సో సాల్ట్ నేను టమాటాస్లో వేసినప్పుడు అందుకే కొంచెమే వేసాను, ఆల్రెడీ దీంట్లో వేసాను కాబట్టి. సో చూసారు కదా, ఇది రెసిపీ మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మా హస్బెండ్కి పెద్ద నచ్చదు అనమాట, ఎందుకంటే పప్పు తను తినరు, నేనైతే పప్పు బాగానే ఎక్కువే తింటాను, నాకు ఇష్టం. ఇది యాక్చువల్గా కొంతమంది పెసరపప్పు కూడా వేసుకుంటారు. సో నేనైతే కందిపప్పుతో చేస్తున్నాను అనమాట. సో ఇలా నీట్గా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. మా హస్బెండ్ ఎప్పుడైనా డ్యూటీకి వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను ఏదైనా చేసుకోవాలనుకుంటే ఇది ఎక్కువ చేసేసుకుంటాను రెసిపీ. మా హస్బెండ్ అంటే మంచిగా కూర అయ్యి వండుకోవచ్చు కదా, ఇది ఎందుకు తింటున్నావు అంటారు. కానీ నేను ఒక్కదాన్నే అన్నప్పుడు నాకు మళ్ళా కర్రీ రైస్ అవన్నీ వండుకోవడం నచ్చదు ఎందుకో. అందుకే నేను ఎక్కువ ఒకదాన్ని ఉంటే రైస్ ఐటమ్స్ చేసేసుకుంటాను, లైక్ ఫ్రైడ్ రైస్ అని ఎగ్ రైస్ అని ఏదో చేసేసుకుంటూ ఉంటాను. సో ఇలా నీట్గా మొత్తం ఉల్లిపాయ మసాలాలు అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దాని తర్వాత లిడ్ పెట్టేసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా, అవన్నీ ఇంకిపోతాయి అనమాట. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఎక్కువ ఇది కిడ్స్కి పెడతారనమాట, ఎందుకంటే మెత్తగా ఉంటుందన్న ఉద్దేశంతో.
సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది చిన్న వ్లాగే, నేను పెట్టద్దని అనుకున్నాను, కానీ చాలామంది డ్రెస్ గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు, అలాగే పాట్ బిర్యానీ గురించి కూడా అడిగారు కదా. సరే నేను తీసి యాక్చువల్గా మీకు చూద్దామనే తీసాను, ఇంకెందుకు మళ్ళీ పెట్టకుండా ఉండాలన్న ఉద్దేశంతో పెట్టేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఆ ఎస్ఎస్ మాల్ అడ్రస్ కావాలంటే మీరు గూగుల్లో S S mall Google map in Rajahmundry అని కొడితే మీకు వచ్చేస్తుంది. అండ్ దాంతోపాటు నేను ఆ రోజు ఎగ్ ఎగ్ బాయిల్ చేసుకున్నాను అనమాట. ఆమ్లెట్ వేసుకొని ఆమ్లెట్ వేసుకుని తినబుద్ధి కాలేదనమాట ఆ రోజు, అందుకే ఎగ్ బాయిల్ చేసుకొని తిన్నాను. అండ్ వేడివేడిగా కిచిడి రెడీ. సో ఎగ్ని ఇప్పుడు నేను ఆఫ్ కింద కట్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. Bye bye. మళ్ళీ మనం మంచి అండ్ పెద్ద వ్లాగ్లో కలుసుకోవచ్చు. Bye bye, see you.